హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మహిళా కానిస్టేబుల్తో వల్లభనేని వంశీకి దేహశుద్ధి, తీవ్ర కోపంలో జగన్. అసలు ఏం జరిగింది? ఆయన్ని మహిళా కానిస్టేబుల్తో కొట్టించాల్సినంత అవసరం ఏమొచ్చింది? అసలు ఆయన ఏం చేశారన్న పూర్తి వివరాలు అయితే వీడియోని చూసి తెలుసుకోండి. పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల ఛానల్కి బూస్టింగ్ అనేది లభిస్తుంది. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడంతోనే ఎన్నికల సమయంలో నారా లోకేష్ చెప్పిన రెడ్ బుక్ తెరపైకి వచ్చింది. ఒక్కొక్కరిగా వైసీపీ నేతల్ని టార్గెట్ చేస్తూ అరెస్టులు మొదలయ్యాయి. తాజాగా వైసీపీ నేత, గవర్నర్ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని లేడీ కానిస్టేబుల్తో కొట్టించి అరెస్టు చేశారు ఏపీ పోలీసులు. అదే ఇప్పుడు వివాదం రేపుతుంది. వాస్తవానికి వల్లభనేని వంశీ కోసం ఏపీ పోలీసులు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. ముదునూరు సత్యవర్ధన్ అనే వ్యక్తిని వల్లభనేని వంశీ కిడ్నాప్ చేశారనే కేసులో వంశీపై నిఘా ఉంచారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఓ ఫామ్ హౌస్లోని ఉన్నారని తెలుసుకున్నారు. ఓ ప్రముఖ వైసీపీ నేత పార్టీకు హాజరయ్యారు. ఆ తరువాత హైదరాబాద్లోని తన నివాసంలో మద్యం మత్తులోని ఉండగా ఇవాళ తెల్లవారుజామున పోలీసులు అరెస్టు చేసేందుకు ప్రయత్నించారు. ఆ సమయంలో కేవలం అండర్ బనియన్ షర్ట్తో ఉండడంతో బట్టలు మార్చుకుని వస్తానని చెప్పి వంశీ తప్పించుకునే ప్రయత్నం చేశారని పోలీసులు చెబుతున్నారు. దాంతో మహిళా కానిస్టేబుల్స్ వంశీని పట్టుకుని దేహశుద్ధి చేసి అరెస్టు చేశారు. వంశీని కావాలనే మహిళా కానిస్టేబుల్తో కొట్టించారని, ఇదంతా ప్రతీకార రాజకీయాలని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. వల్లభనేని వంశీపై బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేశారు. అరెస్టు చేయాల్సిన పరిస్థితి ఉంటే ఆ పని చేయకుండా మహిళా కానిస్టేబుల్తో కొట్టించి తీసుకువెళ్లడంపై మండిపడుతున్నారు జగన్. అయితే అసలు ఇలా ఎందుకు చేశారంటూ వాళ్ళు తీవ్ర వాగ్వాదానికి దిగుతున్నారు. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.